హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది రాజాబాట వీధిలో మునిసిపల్ వాటర్ ట్యాంక్ ఎదురుగా లక్ష్మీదేవి స్వీట్ షాప్. ఇప్పుడు మీరు చూస్తున్నది మా సుబ్బమ్మ పెద్దమ్మ, ఆమె స్వహస్తాలతో మంచి మంచి రుచికరమైన బెల్లంతో ఏదైతే మనము పాతకాలం పురాణ కాలంలో బాగా తిని మంచి ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు వచ్చి పిజ్జా ఇవన్నీ వచ్చి కడుపులని పాడు చేసుకుంటున్నారు. అలా కాకుండా మంచి వస్తువులు ఆమె మంచి తినిపించాలని మంచి వస్తువులు తయారు చేసింది. అత్రాసాలు, రవ్వ లడ్డు, మరి పప్పిలాలు, మరి బొరుగుల లడ్డు, మరి పేలాల లడ్డు, అన్ని బెల్లంతోనే. చూడు మా మిత్రుడు తింటున్నాడు పెంచలయ్య, ఆయన తిని చాలా సంతోషపడారు. అన్న చాలా బాగుంది, చాలా మంచి పదార్థాలని చెప్పారు. కాబట్టి మిత్రులారా, మీరు కూడా మా సుబ్బమ్మ పెద్దమ్మ దగ్గర వచ్చి మంచి మంచి ఐటాలు తిని రక్త ప్రసరణ, రక్తం పెంపొందించుకోండి. ఎందుకంటే బెల్లం వస్తువులు ఇంట్లో చేయరు కాబట్టి బెల్లంతో చేసిన వస్తువులు అన్ని రకాల వస్తువులు మా పెద్దమ్మ సుబ్బమ్మ దగ్గర దొరుకుతాయని మేము చెప్పుకుంటూ సన్వీయంగా ఉంటాము. జై హింద్.